హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నిన్నటి వీడియో ఇది కంటిన్యూషన్ అనమాట. కాకపోతే అది వీడియో లెంత్ ఎక్కువైంది, ఇంకెందుకులే అని చెప్పేసి సపరేట్గా చేద్దాము, అమ్మతో విశేషాలు మాట్లాడుకోవడం, ఇంకా వంట చేసుకోవడం, ఇవన్నీ కూడా ఇందులో మాట్లాడదామని చెప్పేసి అయితే నేను ఇంకా వీడియో అయితే సపరేట్గా కంటిన్యూ చేస్తున్నా ఈవినింగ్ నుంచి కూడాను. night routine అనుకోండి అలాగనమాట. సో ఇప్పుడైతే గోంగూర పచ్చడి చేసేది, అలాగే ఇంట్లో పనులు, ఇంకా అమ్మ వచ్చిన తర్వాత విశేషాలు, వంటలు, ఇది ఉంటుంది అనమాట ఈ వీడియోలో. ఓకేనా? సో నేను కూడా చాలా రోజులు అయింది, 15 రోజులు అయిపోయి వచ్చేసింది అమ్మతో మాట్లాడి కూడా. సో ఈరోజే వచ్చి, అంటే సారీ మాట్లాడి కాదు, చూసి, మామూలుగా ఫోన్లో మాట్లాడుకోవడమే. 2 టైమ్స్ ఏమో కాశీలో ఉన్నప్పుడు, అంటే వారణాసిలో ఉన్నప్పుడు ఆ పడవలో వెళ్తారు కదా, అప్పుడు మాత్రం వీడియో కాల్ చేసామన్నమాట, అంతే. అది కూడా నెట్వర్క్ సరిగా లేదు, కనిపించలేదు సరిగా. సో రాగానే ఇంకా కొంచెం కబుర్లు అవి చెప్పుకోవడం అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను వెళ్ళి కిచెన్లో ఇంకా గోంగూర పచ్చడి అవి ప్రిపేర్ చేసేదైతే మీకు చూపిస్తాను. నేను కూడా ఇది సెకండ్ టైము థర్డ్ టైము చేస్తున్నా అంతే, ఈ రీసెంట్ టైమ్స్లో ఎప్పుడు చేయలేదు. అండ్ తర్వాత అయితే ఇంకా మా అమ్మాయి నాకు గిన్నెలు తోమిస్తుంది, హెల్ప్ చేస్తుంది. ట్యూషన్కి వెళ్ళలేదు కాబట్టి ఈ పనులు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే హెల్ప్ చేసిస్తూ ఉన్నారు. ఏమండి రండి, బియ్యం మూట అట్లా విప్పిస్తారు బా రా. నేను ఇప్పుడు నైట్కి బియ్యం నానబెట్టుకోవాలి కదా అన్నానికి.
నైట్ కంటే ఇప్పుడు నానబెట్టాలమ్మా.
ఇప్పుడు టైం ఎంత? 5:30. ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం నానితే రైసు పలపలా అని వస్తుంది, అన్నము మెత్తగా ఉంటుంది తినడానికి కూడా, అండ్ తొందరగా పాడవకుండా ఉంటుంది.
5:30.
ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఈ సమ్మర్ కదండి, సమ్మర్ టైంలో బియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వంట చేసుకోండి, తొందరగా చెడిపోకుండా అన్నం బాగుంటుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకైతే గోంగూర పచ్చడి అమ్మ దగ్గర చేపిద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇంకా మళ్ళీ ఆలోచించాననమాట. పాపం అలసి వలసి వస్తది ఇంటికి, ఊరికే ఎందుకులే ఇబ్బంది పెట్టడము, అసలే వర్షం పడింది, వర్షంలో తడిచి కూడా రావచ్చు మేబీ. ఇంక వచ్చిన తర్వాత ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇక్కడికి రావడమే అమ్మ రిలాక్స్‌గా హ్యాపీగా ఉండొచ్చు పిల్లలతో అని చెప్పేసి వస్తది. ప్రేమగా వస్తదనమాట ఎంతో ఆశతో. అలాంటప్పుడు ఇలాంటి పనులన్నీ పెట్టి, నేను ఎప్పుడు కూడా మామూలుగా ఏ పని చేపించను. ఏదైనా అవసరం ఉంటే ఆ పనులు నాకు చేసిస్తూ ఉంటుందన్నమాట అమ్మ, అంతే. ఇంక పర్టికులర్గా అన్ని పనులు చేయడం అలాంటివన్నీ నేను చేపించను. అండ్ నేను ఊరికి వెళ్తే కూడా మా అమ్మ నా దగ్గర ఏ పని చేయించదు, అన్నీ అమ్మే చేసి ఫుడ్ కూడా నాకు ఎక్కడ కూర్చొని ఉంటే అక్కడికే తెచ్చిస్తుంది అనమాట తినడానికి. మళ్ళీ తినేసిన తర్వాత ప్లేట్ కూడా అమ్మే కడిగేస్తూ ఉంటుంది. మీకు తెలిసిన విషయమే, చూస్తూ ఉంటారు. నాకు ఇంత ఏజ్ వచ్చినా కూడా ఇప్పటికి 32 ఏండ్లు వచ్చాయి, అయినా కూడా నేను చిన్నపిల్లలాగే అనమాట. ఇంటికి వెళ్తే మా అమ్మే అన్నీ చేసి పెడుతూ ఉంటుంది. అమ్మ ఉండేంత వరకేనండి ఆడపిల్లకి ఇలాంటి ఆర్భాటాలన్నీ కూడా. ఏంటంటే మనం వెళ్తే ఎప్పుడు కూడా పుట్టింటికి వెళ్తే మహారాణిలాగా ఉండేసి వచ్చేయచ్చు అనమాట.
సో అది ప్రతి ఒక్కరికి కూడా, అంటే నాకే కాదు ప్రతి ఆడపిల్లకి ఎంత వయసు అయినా కూడాను, ఇంకా పెద్ద నాకంటే పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళంటే అంతే అభిమానం, అంతే ప్రేమ ఉంటుంది. అమ్మ దగ్గర ఎప్పుడు ఆడపిల్లలు ఎంత వయసు వచ్చినా చిన్నపిల్లలాగానే ఉంటారనమాట. ఆ తల్లి కంటికి కూడా మనం చిన్నపిల్లలాగానే కనిపిస్తుంటాము. సో అదనమాట. చూసే వాళ్ళకి కొంచెం ఓవర్ యాక్షన్గా అనిపించవచ్చు కానీ నాకైతే మా అమ్మ అయితే నిజంగా చెప్తున్నా చాలా చాలా బాగా చూసుకుంటారు. చాలామంది నన్ను అడుగుతారు కూడా, మీ అమ్మ నిజంగా చాలా బాగా చూసుకుంటుంది నిన్ను అని చెప్పేసి. సో నేనైతే ఒక అదృష్టంగా ఫీల్ అవుతాను మా అమ్మని, సీరియస్గా చెప్తున్నా. అంత వెళ్తే మాత్రం నిజంగా ఒక పని అంటే ఒక పని చేయనండి, ఏ పని చేపించదు. పిల్లలకి స్నానాలు చేపించడం దగ్గర నుంచి అన్ని పనులు అమ్మే చూసుకుంటారనమాట. సో ఏ రోజు ఇబ్బందిగా కూడా ఫీల్ అవ్వరండి. అమ్మకి ఆల్రెడీ కాలు నొప్పి కూడా ఉంది, ప్రాబ్లం ఉంది, అయినా కూడా ఏమీ కూడా ఫీల్ అవ్వరనమాట. సో నేనే చెయ్యాలి అన్నట్టు ఎప్పుడు కూడా ఫీల్ అవ్వదు, హ్యాపీగా ఉంటుంది. అన్నీ చకచకా చేసేసి వచ్చి నా దగ్గర కూర్చొని కబుర్లు మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఒక అమ్మ కూతురులాగా ఉండము, ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటామండి. బెస్ట్ ఫ్రెండ్స్ ఎట్లుంటారో అట్లుంటామన్నమాట. ఇలా అందరికీ కూడా దొరకదు, కొంతమందికి ఇలాంటి అదృష్టం దొరుకుతుంది. సో దేవుడు నాకు మా అమ్మ రూపంలో ఇలాంటి అదృష్టం ఇచ్చినందుకైతే నేను నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకా మన ఇంటి దగ్గర కొన్ని విత్తనాలు వేసున్నాం కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చి ఫ్లవర్స్, ఇంకా అవైతే పువ్వులు పూసాయన్నమాట. అవే మీకు అక్కడ చూపించాను. ఎల్లో అండ్ పింక్ రెండు వచ్చాయి, ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, అవైతే ఇంకా రాలేదు.
హాయ్ మా, how are you మా, welcome to my home.
అమ్మ వచ్చింది, కరెంట్ పోయింది.
Kashi యాత్రకెళ్ళి వచ్చిన మా అమ్మ మా
అమ్మ
కరెంట్ కాసి సరిపోయింది.
ఇంటి కరెంటుని తీసుకెళ్ళి
నేను కట్టించాను
ఫుల్గా ఏమో తెచ్చేసింది ఫ్రెండ్స్ మా అమ్మ.
పప్పులే
2 బ్యాగులు తెచ్చేసింది ఏమో మా కోసం.
ఓ బ్యాక్ నిషార్లు క్యారీలు.
ఫుల్గా 2 బ్యాగులు తెచ్చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ ఏమో. బా ఫోటోలు చూసేయాలి ఇప్పుడు ఫస్ట్.
కరెంట్ ఆడాలే ఈడలేదా మాట్లాడే
అయ్యో కరెంటేలే ఇప్పుడే పోయింది, ఒక 10 నిమిషాలు అయింది.
ఇవే నీకు తెలీదు.
అమ్మమ్మ డ్రెస్ వేసుకోండిదా? వావ్,
పెట్టినామన్నా నేను అసలు
చూసిన ఆ రోజు వాట్సాప్లో ఫ్రెండ్స్కి చూపిస్తాను, ఫ్రెండ్స్కి మా మమ్మీ డ్రెస్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఇవే.
సో ఇంకా ఫొటోస్ అన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తానులేండి, ఏమేమి ఎక్కడెక్కడ వెళ్ళున్నారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళని మనం ఇట్లా చేతులు రెండు కూడా టచ్ చేసి ఇలా ముట్టుకుంటే అంటే మంచిది, పుణ్యం అంటారు. కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళని మనం ఇట్లా చేతులు పట్టుకోవడం వల్ల, అంటే చేతులు తాకాలంట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే తాకాను. ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్పారనమాట. మా అమ్మ ఏమంటుందంటే ఇప్పుడు కాదు, మనం వెళ్ళేసి వచ్చిన వెంటనే మనల్ని తాకాలని చెప్పింది. మేము అక్కడ లేం కాబట్టి మేము ఇప్పుడైతే ఇట్లా తాకామన్నమాట చేతులు. సో మీరు అట్లా వెళ్ళినప్పుడు ఏం చేస్తారో నాకు కామెంట్స్ షేర్ చేయండి. మా సైడ్ ఎలా చేస్తారంటే కాశీకి ఎవరైనా వెళ్తున్నారంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి చీర, జాకెట్ అవి పెట్టి పసుపు కుంకుమ అవి ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఏదైనా ఇచ్చి దండం పెట్టుకుంటారంట. ఎందుకంటే కాశీకి వెళ్ళడం అనేది చాలా పుణ్యం చేసుండాలి. అలాగే అక్కడికి వెళ్తే కొంతమంది తిరిగి వస్తారు, కొంతమంది తిరిగి రారు. వెళ్ళే దారిలో కూడా చాలా వరకు చాలా మందికి ఏదేదో జరుగుంటాయన్నమాట. అంత ఈజీగా కాశీలోకి అడుగు పెట్టలేమంటారు కదా. అందుకని చెప్పేసి వెళ్ళేటప్పుడు వాళ్ళకి చీర సారే పెట్టి డబ్బులు కొంచెం ఇచ్చి పంపిస్తారనమాట దండం పెట్టుకొని. ఇంకా దాని తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత ఇట్లా ఎవరైతే కాశీకి వెళ్ళేసి వచ్చింటారో వాళ్ళని రాగానే చేతులు అట్లా తాకామంటే మంచిదంటారు. సో ఇప్పుడు కంచికి వెళ్తే అక్కడ బంగారు బలిని ఎలాగైతే తాకిన వాళ్ళని మనం ముట్టుకుంటామో అదే విధంగా అనమాట. సో అట్లయితే ఇంకా మేము కూడా టచ్ చేసాము. అప్పుడు కరెంట్ లేదులేండి మీకు అక్కడ క్లారిటీగా కనిపించడానికి. ఇంకా దాని తర్వాత కరెంట్ వచ్చాక కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏమేమి తీసుకొచ్చిందో మా కోసం అవన్నీ కూడా ఇక్కడ పెడుతోంది. సో ఇంకైతే ఇక్కడ కూర్చొని అవన్నీ కూడా చూపిస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఇక్కడ ఏమేమి తీసుకొచ్చిందంటే ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్కటి తీసుకొచ్చిందనమాట. ఇది గయాలోనూ ఎక్కడో చెప్పింది, నాకు గుర్తు రావట్లేదు. సో అక్కడ ఒక్కొక్కటి, కాశీలో కొన్ని, ఇంకా కిందనే పెట్టేసిందిలేండి. ఇల్లు శుభ్రంగానే ఉంది, మళ్ళీ దానికి కూడా ఏదో ఒకటి అనకండి. ఇంకా కిందనే అన్నీ పెట్టేసింది కాబట్టి ఓకేలే అని చెప్పేసి ఇంకా గమనైపోయాము. నేను ఫుడ్ ఇచ్చి పంపించిన క్యారీలు అనమాట, హాట్ బాక్స్ అవన్నీ కూడా తెచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుంచి తెచ్చినవన్నీ కూడా ఒక్కొక్కటిగా చూపిస్తుంది. సో మీకు కూడా నేను చూపిస్తాను. కాశీ నుంచి ఒక ప్రసాదము, తర్వాత అన్నవరం నుంచి ఒక ప్రసాదం, అయోధ్య నుంచి కొన్ని అట్లా తీసుకొచ్చారనమాట. ఇదైతే మా మామగారి ఫోటోకి అని చెప్పేసి మా మామగారికి ఒకటి, ఇంకా మా తాతకు ఒకటి అట్లా కొన్ని తీసుకునిందంట ఈ హారాలు. దాంట్లో మా మామగారి ఫోటోకి అని చెప్పేసి ఒకటి తీసుకున్నానని చెప్పేసి ఆల్రెడీ కాశీలో ఉన్నప్పుడే ఫోన్ చేసి చెప్పింది. ఇంకా అక్కడ నుంచి కూడా ఇది తీసుకొచ్చిందనమాట. కుంభమేళ, ప్రయాగ, కాశీ, అన్నవరం, అయోధ్య, ఇంకా గయా, ఇంకా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళారండి. నాకు అవన్నీ కూడా అంత పర్టికులర్గా గుర్తులేవు, కానీ నాకు గుర్తున్నంత వరకు అయితే చెప్తున్నాను. ఇంకా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళున్నారు. 13 రోజులు కదా, మంచిగా ఎంజాయ్ చేసుకొని వచ్చారనమాట. సో ఇంక ఇక్కడ కాశీ నుంచి తీర్థాలు తీసుకొస్తారు కదా, కుంభమేళాలోనో కాశీలోనో తీసుకొస్తారనమాట తీర్థాలు. సో ఈ కలుషం చెంబులాగుంది కదా, అందులో అయితే ప్యాక్ చేసేసి ఉంటారనమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. మీలో ఎవరైనా వెళ్ళుంటే నాకు చెప్పండి కమెంట్స్లో, మీకు తెలిస్తే కనుక వీటి గురించి. అందులో తీర్థాలు ఉంటాయి. ఆ నీళ్ళు అనేది మనం అలాగైనా దేవుడి రూమ్లో పెట్టి పూజించుకోవచ్చు, లేదనుకుంటే వాటిని ఇంట్లో చల్లడమో లేకపోతే ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు చల్లడమో ఏదో చేస్తారంట. సో నేను పూజ గదిలో పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అట్లనే ఓపెన్ చేయకుండా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇవైతే గడపలకు వేసే తోరణాలు అయితే తీసుకొచ్చారు. ఇది నేను చాలా రోజులుగా కొనుక్కోవాలనుకుంటూ ఉన్నా. మన ఇంట్లో ఉన్నది ఆల్రెడీ పోయిందనమాట, కొంచెము ముందర డోర్కి వేసి ఉండేది. సో ఇంకా అమ్మ అయితే నేను మామూలుగా మనం అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా, అట్లా అమ్మకు తెలుసు కాబట్టి ఇంకా అదొకటి నాకొకటి అమ్మకొకటి తీసుకొని వచ్చింది. ఇంకా అలాగే బ్యాంగిల్స్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్యాంగిల్స్ మాత్రం అస్సలు మర్చిపోదు అమ్మ అయితే, ఎందుకంటే మా పిల్లలకి కానీ నాకు కానీ చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ డిజైన్ అయితే బాగా నచ్చాయి, ఏదో కొత్తగా ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాంగిల్స్ పిల్లలకి, ఇవి నాకనమాట. ఇవి ఆ ఎల్లోవి నా కోసం తీసుకొచ్చింది. ఇంకా ఆరెంజ్, ఇంకొక ఎల్లో అండ్ బ్లూ అయితే పిల్లలకనమాట. ఇవైతే నా కోసమే. సో నాకే ఎక్కువ తీసుకొచ్చిందిలేండి, పిల్లలకి ఎక్కువగా ఇంట్లో నేను కొంటూ ఉంటాను కాబట్టి. ఈ డిజైన్ అయితే భలే ఉన్నాయండి, ఈ గోట్లు అనమాట ఇవి. సో సింగిల్ బ్యాంగిల్ వస్తుంది కదా అవి. మామూలుగా మనము ఇక్కడ దొరికేవే అక్కడ ఉంటాయి, ఎక్కడైనా ఇప్పుడు అన్నీ కూడా వచ్చేసాయిలేండి ట్రెండ్కి తగ్గట్టుగా. కాకపోతే వెళ్తే ఏదో ఒకటి ఇట్లా తీసుకురావడం అలవాటు కదా, ఖాళీగా ఎవరు రారు కదా. సో అట్లా ఇంకా ఏదో ఒకటి కావాల్సినవి తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ మా అమ్మ ఒక బ్యాంగిల్స్ దండ ఒకటి చూపిస్తుంది కదా, అదైతే అమ్మవారి ఫోటోకి వేయడానికంట. సో మామూలుగా పూజ గదిలో వేయమనింది, లేదు నేను వరలక్ష్మి నోములు చేస్తూ ఉంటాను కదా అప్పుడు వేస్తాను అమ్మవారికి, అంతవరకు వేయనని చెప్పేసి పక్కన పెట్టేయమన్నాను. సో అదనమాట, చాలా బాగుంది ఆ బ్యాంగిల్స్ హారం కూడా. నేను మీకు నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తానులేండి క్లారిటీగా. ఈరోజు అయితే హడావుడి హడావుడిగా చూపించేస్తూ ఉన్నాము. ఇంక ఈ తోరణం అయితే చాలా చాలా బాగుంది. గడపకి వేస్తాను ఫ్రైడే రోజు, మంచిగా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకుంటాను కదా, ఆ రోజు ఇవన్నీ కూడా నేను డెకరేట్ చేసి మీకు చూపిస్తానులేండి. చాలా బాగా నచ్చాయి నాకైతే ఇవన్నీ. ఇంకా చాలా తీసుకొచ్చింది అవన్నీ కూడా. ఇంకా అక్కడ మా అమ్మాయి అయితే ఎత్తి పూజ గదిలో పెట్టమని చెప్పాను. సో అక్కడైతే ఇంక ఎత్తి పెడుతూ ఉందన్నమాట. ఇంకా అమ్మ వస్తూ వస్తూ బెంగాలీ స్వీటు, పువ్వులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఇంకా నాకు బెంగాలీ స్వీట్ అంటే చాలా ఇష్టం. బట్ నేను ఇప్పుడు ఎక్కువ స్వీట్ అయితే తినట్లేదులేండి. ఏదైనా తినాలనిపిస్తే జస్ట్ ఒకటి లేకపోతే హాఫ్ అంతే, ఇంక ఎక్కువ అయితే తినట్లేదు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి మోస్ట్లీ ఫుడ్ అనేది కంట్రోల్లో ఉన్నాను కాబట్టి ఇంక నేను ఒక బెంగాలీ స్వీట్ అయితే తింటున్నానండి. అది కూడా తిందామా వద్దా, తిందామా వద్దని గంట సేపు ఆలోచించి ఇంకా ఇది మన వల్ల అయ్యే పని కాదులే, మనకిష్టమైనది ఏదైనా మన ముందర పెట్టారంటే మనం అసలు ఉండగలమా చెప్పండి. అట్లా తినేస్తూ ఉన్నాను అనమాట ఒకటైతే. ఇంకా మా అమ్మ ఇవన్నీ సర్ది పెడుతుంది. సో బ్యాంగిల్స్ అయితే ఇంకొకసారి చూపిస్తూ ఉన్నాను అనమాట క్లారిటీగా మీకు దగ్గర నుంచి కూడాను. నాకు ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇవేంటంటే మనకి మధ్యలో ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మట్టి గాజులు, అవి వేసుకొని మధ్యలో అంటే మిడిల్లో సైడ్స్లో ఈ బ్యాంగిల్స్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో ఏదైనా శారీస్, మంచి పట్టు శారీస్ అలాంటివి ఫ్యాన్సీ శారీస్ కట్టుకున్నప్పుడు వాటిలోకి ప్లెయిన్ మట్టి బ్యాంగిల్స్ వేసేసుకొని ఇవి కనుక యాడ్ చేసుకున్నామంటే మంచి కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చేతుల నిండా బ్యాంగిల్స్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే మనం ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం కదా, ఖాళీగా కూర్చునే వాళ్ళైతే వేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో ప్రతి పని మనమే చేసేటప్పుడు ఏమవుతుందంటే నాకు ఎక్కువగా బ్యాంగిల్స్ అనేది చిట్లిపోతూ ఉంటాయి చేతుల్లో, నాకు ఎక్కువ నిలవు గాజులు అయితే చేతుల్లో. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా వేసుకొని ఎప్పుడైనా ఇష్టమైతే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా చేతుల్లో red colour, maroon colour, green colour అట్లా వేసుకుంటాను. మళ్ళీ ఎక్కువ రోజులు ఇబ్బందిగా ఉందంటే కొన్ని తీసేసి ఒకటి రెండు వేసుకుంటాను అనమాట అంతే. సో అట్లా ఎక్కువ పని ఉంటుంది కాబట్టి అవి చిట్లిపోతూ ఉంటే ఏదో మనసుకి బాధగా అనిపిస్తుందండి, బ్యాంగిల్స్ ఊరికూరికనే పగిలిపోతూ ఉంటే. అదొక సెంటిమెంట్గా మనము తెలుగు వాళ్ళం ఏంటంటే మట్టి బ్యాంగిల్స్, అసలే మనం ఇండియన్స్ కదా, ఇలాంటి మట్టి బ్యాంగిల్స్కి అలాగే నల్ల పూసలకి, తాళికి, కుంకుమకి, పసుపుకి వీటికి మనం ఎక్కువ వాల్యూ ఇస్తాము, మెట్టెలకి కనుక. సో మెట్టెలు కానీ తాళిబొట్టు కానీ ఇంకా గాజులు ఇలాంటివన్నీ కూడా మనం అస్సలు తీసి పక్కన పెట్టాలని అనుకోం కదా. ఇప్పుడు ఎంత ట్రెండ్ మారినా కూడా తాళి చైన్ కానీ అంటే తాళిబొట్టు కానీ గాజులు, మెట్టెలు ఇలాంటివి మనం ఎప్పటికీ కూడా మర్చిపోము సాంప్రదాయాల్ని.
వీటిని మనం అసలు వేసుకోకుండా కూడా ఉండమన్నమాట. అలాంటిది గాజులు వేసుకోవడం ఇష్టం లేకుండా ఎవరు ఉండరు. కాకపోతే ఏమంటే ఒక్కొక్కసారి ఎక్కువ పనులు ఉన్నప్పుడు తీసేస్తూ ఉంటానన్నమాట నేను. అనవసరంగా చిట్లు పోతే అదొక బాధగా ఉంటుంది. ఆ రోజు ఒకవేళ మంగళవారమో శుక్రవారమో అనుకోండి, ఆ టైంలో ఇంకా బాధ అనిపిస్తుంది, అయ్యోయ్యో ఈరోజు బ్యాంగిల్స్ ఇట్లా పగిలిపోయాయి అని చెప్పేసి. అంతేకాని నాకైతే చాలా ఇష్టం ఇట్లా చేతుల నిండా వేసుకోవడం అయితే. సో అదనమాట. ఇంకా మా అమ్మతో కూర్చొని విశేషాలన్నీ మాట్లాడుతూ ఉన్నాను. అక్కడ జరిగినవి, ఏ ఏ గుడికి వెళ్ళున్నారు, ఏ ఏ గుడి దగ్గర ఏమేమి స్పెషల్ ఉంది అన్నట్లు. అయోధ్య గురించి ఎక్కువగా అడిగానండి, అన్నవరము అయోధ్య గురించి. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ఆశ అనమాట, ఈ అయోధ్య టెంపుల్ ఎప్పుడైతే నిర్మించారో అప్పటి నుంచి కూడా ఆశ నాకు వెళ్ళాలని. కానీ నేను వెళ్ళకపోయినా కూడా మమ్మల్ని ఇంత కష్టపడి పెంచి పెద్దవాళ్ళని చేసి ప్రతి కష్టం మా కోసం పడి బాధపడిన మా అమ్మ హ్యాపీగా అన్నీ చూసేసి వచ్చింది. నేను చూసినంత హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఇప్పుడైతే మనం కొన్ని ఫొటోస్ అయితే చూద్దాం. మా అమ్మ మొబైల్లో పాపం అతి కష్టం మీద వీడియోస్ ఫొటోస్ తీసుకొని వచ్చింది. అమ్మకు పెద్దగా రాదు ఫొటోస్ వీడియోస్ తీయడం అయితే. టచ్ ఫోన్ అనేది ఇప్పుడు రీసెంట్గా తీసిచ్చింది కదా నేను, ఒక 6 మంత్స్ అప్పుడు పెద్దగా అలవాటు లేదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ, మా పెద్దమ్మ, అలాగే మా వదిన అనమాట ఇక్కడ. సో అలాగా తోడి కోడళ్ళు కోడలతోటి ఫొటోస్ అనమాట ఇవి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు అత్తలు, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా ఊర్లో వాళ్ళు, తననమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈ ఫోటో కూడా వీళ్ళు నలుగురు తీసుకున్నారు. ఇది గయాలో అనుకుంటా, విలేజ్ టైప్లో ఉంటుందన్నమాట అక్కడ. సో ఇంకా ఊర్లో కలిసి అందరూ ఫ్రెండ్స్తో పాటు తీసుకున్నారనమాట. మా అమ్మ అయితే సెల్ఫీలు. ఇక్కడ మా అమ్మ ఫస్ట్ టైం డ్రెస్ వేసుకుని చూసారు కదా, ఇవి మా వదిన డ్రెస్సులు అంట. సో వీళ్ళిద్దరికి, మా పెద్దమ్మకి మా అమ్మకి వేసేసి చూడండి, వీళ్ళు ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నారు, పిచ్చి పిచ్చగా తీసుకున్నారు. నాకైతే నవ్వొచ్చింది, ఎందుకంటే నేను పుట్టి పెరిగిందే మా అమ్మని ఫస్ట్ టైం నేను డ్రెస్లో చూసాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా బీచ్లో విజయవాడ కూడా వెళ్ళున్నారు, మర్చిపోయాను, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళున్నారు. అలాగే ఇంకా సింహాచలం వెళ్ళున్నారండి. సో సింహాచలము తర్వాత ఇంకా సింహాచలంతో పాటు కోటప్ప కొండ అనమాట ఇది. ఇక్కడ మీకు శివలింగం కనిపిస్తుంది కదా, అక్కడ బొమ్మల్లాగా స్టాట్యూస్ లాగా తీర్చుంటారనమాట. నేను కూడా ఎప్పుడు చూడలే, మా అమ్మ చెప్పింది. సో కోటప్ప కొండ ఇవన్నీ కూడా చూసుకొని వచ్చారనమాట. చాలా ప్లేసెస్కి వెళ్ళారులేండి, నాకు సగం గుర్తున్నాయి సగం గుర్తులేదు, మనం వెళ్ళుంటే మనకు ఐడియా ఉండేది. సో అదనమాట. ఇంకా అమ్మ వస్తూ వస్తూ మల్లె మొక్కలు కూడా కొనుక్కొచ్చింది, సన్నజాజులు కొనుక్కొచ్చింది, సన్న మల్లెలు, అలాగే ఇంకా గుండు మల్లెలు కూడా కొనుక్కొచ్చింది. సన్నవైతే కట్టేసినవి తెచ్చింది అనమాట. ఇంకా ఈ గుండు మల్లెలు మాత్రము విడిగా తెచ్చుండింది, ఇంకా అవైతే కడుతూ ఉంది. ఈ పువ్వులు అయితే నేను అతి కష్టం మీద కడతానమాట, ఎందుకంటే చిన్న చిన్న కాడలుగా ఉంటాయి కదా, అస్సలు జారి జారి పడిపోతూ ఉంటాయి. అందుకే ఇంకా అమ్మ అయితే కడుతుందన్నమాట, నీట్గా కడుతుంది. ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఇంటి దగ్గర ఇట్లా గుండు మల్లెల చెట్టు, సన్న మల్లెల చెట్టు ఉండేదండి. సో ఒక్కొక్క చెట్లో 10 మూరలు పువ్వులు అయితే పూసేవన్నమాట. అమ్మేవాళ్ళు కూడా ఇంతకుముందు. మాకేంటంటే మా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఫుల్ పువ్వులు అనమాట అమ్మ వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
సో అవి అమ్మేవాళ్ళు అనమాట, పెట్టుకునే వాళ్ళు లేక. ఇప్పుడు ఏంటంటే ఇంత పెద్ద పిల్లలు ఉన్నారు, పెట్టుకోవడానికి మేము ఇంతమంది ఉన్నా కూడా ఇంటి దగ్గర పెద్దగా పువ్వులు లేవు. ఒక కనకాంబరం పువ్వులు అయితే దండిగా పూస్తున్నాయి ఈ సమ్మర్కి. మల్లె చెట్లు ఎన్నో నాటింది, ఇంకా కోతులు ఉన్నాయి కదా, అవి చిగుర్లన్నీ తినేయడం వల్ల ఆ చెట్లు అట్లనే పెద్దవి కాకుండా ఇంకా అలానే ఉండిపోతూ ఉన్నాయన్నమాట. వాటికి ఇంకా ఎంత చేసినా అవి పోవట్లేదు, ఇంకా చెట్లు కూడా పెద్దవయ్యేలాగా కనిపించలేదన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. అమ్మ వచ్చిన తర్వాతే చేస్తున్నానులేండి. చెప్పాను కదా ఇంకా అమ్మని పాపం ఎందుకు ఇబ్బంది పెట్టడం లే అని చెప్పేసి ఇంకా నేనే చేసేస్తూ ఉన్నాను. నేను ఇది సెకండ్ టైం ఏమో చేస్తున్నానండి. సో పెద్దగా ఎవరు తినరని చెప్పేసి చేసేయలేదు, బట్ ఈరోజు మా పెద్దమ్మాయి అడిగింది కదా అని చెప్పేసి చేస్తున్నా. సో ఇంకా గోంగూర పచ్చడికి అయితే నేను ముందుగా ఆయిల్ వేసేసుకుని అందులోకి కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు వేసేసుకొని అవి బాగా వేగాక అందులోకి ఎండుమిర్చి అలాగే కొంచెం పచ్చిమిర్చి ఒక 4-5 కూడా యాడ్ చేసుకున్నాను. సో అవి కూడా బాగా వేగాక అందులోకి అయితే కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకోవాలి. సో చాలా ఈజీ అండి గోంగూర పచ్చడి అయితే, చాలామందికి ఇష్టము, బాగుంటుంది, తింటారు సంగటి అలాంటి చేసుకొని. సో నేను ఎప్పుడు పెద్దగా తినను కాబట్టి నేను ఎక్కువగా చూపించలేదు మీకు ఎప్పుడు వీడియోస్లో కూడా. నేను ఆల్మోస్ట్ ఎప్పుడు చేస్తున్నాను కూడా మీకు వీడియోస్లో, ఈరోజే అనమాట ఫస్ట్. సో ఇంకా ఈ గోంగూర కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి అయితే ఒకటి లేదా 2 టమోటాలు కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువైతే వేసుకోకూడదండి, 1-2 వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇంకా దాంతోపాటు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఇంకా పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పోపు కోసం అయితే కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేసి వేసుకున్నాను. ఇవి బాగా వేగాక ఇందులోకే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నేను అక్కడ వేయడం మర్చిపోయానని చెప్పేసి మళ్ళీ యాడ్ చేశాను లేండి లాస్ట్లో. సో మీరు ముందుగా అయితే వేసుకోండి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని దాని తర్వాత అయితే ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడి కూడా వేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని కొంచెం బాగా ఉడికించుకున్నామంటే బాగుంటుంది తినడానికి. అండ్ పుల్ల పుల్లగా ఉంటుందండి. దీంట్లోకి చింతపండు కానీ ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇంకా కావాలంటే మన దగ్గర పచ్చిశనగ గింజలు కనుక ఉంటే వాటిని కూడా ఈ గోంగూర పచ్చళ్ళలో కనుక వేసుకున్నామంటే నంజుకొని తినడానికి బాగుంటుందండి. ఇంకా కొంతమంది అయితే శనగ పొడి కూడా చల్లుతారనమాట ఈ గోంగూర పచ్చళ్ళలోకి. బట్ నేను ఆ ప్రయోగాలు ఏం చేయను, కానీ జస్ట్ ఇట్లా చేసి సింపుల్గా పెట్టామంటే తింటారు. పచ్చి శనగింజలు లేవు కాబట్టి ఒకవేళ ఎండు గింజలు కనుక ఉంటే వాటిని కూడా నానబెట్టేసుకొని అవి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. సో ఇలాగైతే చాలా ఈజీగా సింపుల్గా గోంగూర పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇంకా దాని తర్వాత సంగటికి అయితే పెట్టానండి. సంగటి అయితే ఉడుకుతూ ఉందన్నమాట. అంటే బియ్యం పెట్టేసి వచ్చాను స్టవ్ పైన, ఉడుకుతూ ఉంది. ఆలోపు ఇంకా కాసేపు మాట్లాడుతూ కూర్చున్నాము. ఎంత మాట్లాడినా తనివి తీరదు అమ్మ వాళ్ళతో, ఏదో ఎంత దగ్గరున్నా కూడా అదొక హ్యాపీనెస్ అనమాట. సో అట్లయితే మాట్లాడుతూ ఉంటే ఇంకా మా పెద్దమ్మాయి చూడండి ఇక్కడ మా అమ్మకి స్టెప్ జడ వేస్తుంది వెనకాల నుంచి. సో ఆ జుట్టునైతే అసలు పెట్టి బ్రతకదులేండి వస్తే. మా చిన్నమ్మాయి కూడా అంతే, మా అమ్మ హెయిర్ పైనే కన్ను. ఎందుకంటే మా ఇంట్లో మా అందరికంటే కూడా మా అమ్మ హెయిరే బాగుంటుంది, చాలా సిల్కీగా ఉంటుంది అండ్ ఏ డ్యామేజ్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. హెయిర్ కూడా ఎక్కువ గ్రోత్ అవుతుంది కూడా అమ్మకి బాగా. మామూలుగానే అమ్మకి హెయిర్ బాగుంటుంది.
రీసెంట్గా ఒక 3 years 2 years ముందు గుండు కొట్టున్నారనమాట తిరుమలలో. అప్పటి నుంచి ఇంత హెయిర్ అయితే వచ్చింది. చిన్నమ్మాయి ప్రియాకి మా అమ్మకి ఒక 2-3 నెలల గ్యాప్ అనమాట గుండు కొట్టుకునింది అయితే. కానీ అమ్మకి చాలా తొందరగా పెరిగింది హెయిర్ అయితే. ఇంకా చిన్నమ్మాయికి పెద్దగా రావట్లేదు. బట్ చిన్నప్పుడు అయితే చాలా హెయిర్ ఉండేదన్నమాట ప్రియాకి. అసలు ఆ హెయిర్ని చూసి ఎంతమంది అయితే దిష్టి పెట్టేవాళ్ళంటే అంత. మా అమ్మాయి కంటే జుట్టే పొడవుగా ఉండేది. కాకపోతే గుండు చేయించామండి. మా అమ్మ అయితే తిరుమలలో గుండు చేసుకునింది. చిన్నమ్మాయి ప్రియాకైతే కావడ తెచ్చామన్నమాట సుబ్రహ్మణ్య స్వామికి. అప్పుడు మొక్కుకొని గుండు చేయించాము. ఇంక అప్పటి నుంచి ఇంకా పెద్దగా గ్రోత్ అవ్వట్లేదు. సో అది ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నా. సంగటికైతే పెట్టాను కదా, ఇంకా గోంగూర పచ్చడి, అలాగే చికెన్ ఉన్నింది నిన్న చేసిండేది. అమ్మ చాలా రోజులు అయిపోయింది కదా తిని, గుడికి వెళ్ళిందే తినలేదు కాబట్టి ఇంకా చికెన్ అయితే వేడి చేశాను, ఇంకా వాళ్ళకి పెడదామని చెప్పేసి. ఈరోజు సోమవారం కాబట్టి నేనైతే తిననండి. ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ వేడి చేసి పెట్టేస్తాను, అమ్మ అయినా తింటారు కదా అని చెప్పేసి. ఇంకా పెద్దమ్మాయి అయితే గోంగూర పచ్చళ్ళు తింటానని చెప్పింది. ఇంకా చిన్నమ్మాయి నేను తినకపోతే తను కూడా తిందు. ఇంక ఈరోజు సోమవారం నేను ఎట్టి పరిస్థితిలో తిన్నా కాబట్టి ఇంకా తను కూడా తిందనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ వేడి వేడిగా అయితే సంగటి ముద్దలు పెట్టేస్తూ ఉన్నానండి. చెమటలు కారిపోతూ ఉన్నాయి. ఎంత ఎండలంటే పగలంతా ఎండ ఉంటుంది, నైట్ అంతా ఇంకా అంటే వేడనమాట, ఉమ్మగిస్తూ ఉంటుంది. ఈ వర్షం ఏంటంటే మబ్బులు పడుతుంది, లైట్గా వర్షం పడే ఆగిపోతుంది కదా, మనకు ఆ వేడంతా వస్తుందన్నమాట. ఫుల్గా ఇంట్లోకి ఆవిరి వస్తూ ఉంటుంది. బయట ఏమో వర్షం పడి ఆగిపోయింది. జస్ట్ నేను చెప్పాను కదా, అంత ఎక్కువసేపు కూడా పడలేదన్నమాట. ఒక 10-15 నిమిషాలు పడింది అంతే, మళ్ళీ వెంటనే ఆగిపోయింది. మనకేమో ఇంకా విపరీతమైన వేడనమాట ఇంట్లో. సో ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా అవ్వదు. కొంతమంది అయితే ఏసీ కొనుక్కోండి అన్నారు. ఏసీ కొనుక్కొని మెయింటైన్ చేసేంత స్తోమత ప్రజెంట్ మనకైతే లేదులేండి. సో ఉన్న వాటిలో అడ్జస్ట్ అవ్వడమే. చూడ్డానికి మేము చాలా హైజెనిక్గా చాలా రిచ్గా కనిపిస్తాం, కానీ మాకున్న సమస్యలు మాకు ఉన్నాయి. మేమేం అంత రిచ్ ఏం కాదు, ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతున్నాం అంతేనండి. చూసే వాళ్ళ కళ్ళకి ఏమవుతుంది చెప్పండి, ఎలాగైనా కనిపిస్తాము. కాకపోతే అన్నీ అనుభవించే వాళ్ళకి, ఫేస్ చేసే వాళ్ళకే కదా తెలుస్తుంది నొప్పి ఏంటని చెప్పేసి. సో అనేవాళ్ళు చాలా తేలిగ్గా అనేస్తూ ఉంటారు. కామెంట్స్ కూడా నోటికి ఎంత వస్తే అంత, చేతికి ఎంత వస్తే అంత టైప్ చేసి పెట్టేస్తూ ఉంటారు. కానీ వాళ్ళదేం పోయింది, అనుభవించే మాకు కదా తెలుస్తాయి అన్నీ కూడా. సో అదనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ తినడానికైతే కూర్చునేసాము. మధ్యాహ్నం చేసిన అన్నం ఉంటే అది నేను పెట్టుకుంటున్నా, ఇంక వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను. సో ఇదండి ఈ రోజు వీడియో. రేపటి బ్లాగ్తో మళ్ళీ వస్తా. బాబాయ్, thank you.